Anantapuram పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో 1008 కలశాలతో మహాకుంభాభిషేకం కన్నుల పండుగ జరిగింది. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా జగద్గురు శంకరాచార్య శ్రీ విద్యారణ్య భారతి మహాస్వామి వారు హాజరయ్యారు. ఈ సందర్భంగా మహాహోమాన్ని నిర్వహించారు. హోమం అనంతరం 1008 కలశాలతో శ్రీ విద్యారణ్య భారతి మహాస్వామి వారు కలశాలకు మహాకుంభాభిషేకం నిర్వహించారు. ఈ మహాకుంభాభిషేకంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పాద సేవ గోవింద.